Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ ముందుకు ఒక బ్యూటిఫుల్ ప్లేస్ని అయితే తీసుకొచ్చేసానండి. వైజాగ్ అనగానే మొదట గుర్తొచ్చేది ఏంటో మీకు తెలుసు కదండి, అదేనండి steelplant. వైజాగ్ అనగానే బీచెస్ ఇవన్నీ నెక్స్ట్ గుర్తొస్తాయి, కానీ ఫస్ట్ ఫస్ట్ గుర్తొచ్చేది స్టీల్ ప్లాంటే కదండి. దీని సైడ్ నుంచి మనం వెళితే కనుక మనం వెళ్ళాలి అనుకున్న ప్లేస్ని అయితే చేరుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసరికి ఇది steelplant యొక్క మెయిన్ గేట్ అండి. దీనికి సైడ్న ఒక రోడ్ అయితే ఉంటుందండి. అదంతా కూడా ఒక విలేజ్ వైపు అండి. ఆ సైడ్ రోడ్లో నుంచి మనం వెళ్ళినట్లయితే మనం వెళ్ళాల్సిన గమ్యం అయితే మనకి వచ్చేసిద్దండి. చూస్తున్నారు కదా, steelplant అంటే ఏదో కొంచెం కాదండి, వైజాగ్ వాళ్ళకైతే తెలుసు. మీకు కూడా నేను చిన్న చిన్న క్లిప్పింగ్స్ని చూపిస్తున్నానండి. steelplant అనేది ఎంత పెద్దగా ఉంటుంది అనేది మనం లోపలికైతే మనకి ఎలవలేదు కాబట్టి బయట చూస్తున్నారు కదా, సైడ్ ఉన్నటువంటి గోడ అదంతా కూడా steelplant రోడ్డేనండి. ఇలా కొంచెం దూరం అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కనుక మనం వెళితే మనకి మనం వెళ్ళాలనుకున్న ప్లేస్కి అయితే వెళ్ళిపోతాం. ఇప్పుడు మీకు అర్థమైపోతుందండి నేను ఏ ప్లేస్ని అయితే మీకు చూపించాలి అని అనుకుంటున్నానో. అర్థమైన వాళ్ళు కామెంట్ చేయండి. చూస్తున్నారు కదండి, ఒక బీచ్ని అయితే మీకు చూపిస్తున్నాను. బీచ్ అంటే ఎప్పుడు కూడా రష్గా ఉంటుంది, జనాలతో కిటకిటలాడిపోతూ ఉంటుంది, ఓ సౌండ్స్తో ఉంటుంది, అది కదా మీకు తెలిసింది. కానీ ఇక్కడ బీచ్ అయితే అంటే ఈ బీచ్ వచ్చేసరికి చాలా ప్రశాంతంగా మనం కూర్చుని హ్యాపీగా పిల్లలతో స్పెండ్ చేస్తూ, వాళ్ళు ఆడుకుంటూ ఉంటే వాళ్ళని చూస్తూ, బీ మా బీచ్ని కూడా చూస్తూ మనం ఎంజాయ్ అయితే చేయొచ్చండి. కొంచెం సేపు స్పెండ్ చేయాలి అనుకున్నట్లయితే ఇలాంటి ప్లేసెస్ని మీరు తప్పకోకుండా visit చేయండి. వైజాగ్లో అయితే బీచెస్ చాలానే ఉన్నాయి కదండి. ఆర్కే బీచ్ కానీ, రిషికొండ బీచ్ కానీ, యారాడ బీచ్, ఇలా చాలా బీచెస్ అయితే మీరు చూస్తూనే ఉంటారు కదండి. ఎప్పుడు కూడా జనాలతో కిటకిటలాడుతూ పిల్లలు వదిలిపె పిల్లల్ని కనుక మనం వదిలిపెడితే వాళ్ళకి ఏమవుతుందో, వాళ్ళ నీళ్ళల్లోకి వెళ్ళిపోతారేమో అని భయం. సరిగ్గా మనం కూర్చుని ఆ బీచ్ వ్యూని కూడా మనం ఎంజాయ్ చేయకోకుండా ఉండే పరిస్థితులు అయితే ఉంటూ ఉంటాయి. మధ్య మధ్యలో ఈ వెహికల్ సౌండ్స్, ఆ అలల యొక్క గో ఘోష అంటారు కదండి, అవన్నీ కూడా వినిపిస్తూ ఉంటాయి. కానీ ఈ బీచ్ దగ్గరికి మీరు వచ్చినట్లయితే చాలా హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటుందండి. ఎటువంటి సౌండ్స్ ఉండవు, ఎందుకంటే ఇది సిటీకి కొంచెం దూరంగా ఉంటుంది కదండి. అది కాక దీని చుట్టుపక్కల కొంచెం విలేజ్ అనేది కొంచెం దూరంగా ఉంది కాబట్టి ఎటువంటి రణగొనలు ఏమీ ఉండకుండా పీస్ఫుల్గా ఉంటుందండి. మీరు ఆ సముద్రపు యొక్క సౌండ్స్ని, అలల ఇది సౌండ్స్ అది ఉంటుంది కదండి, ఆ సౌండ్స్ని మీరు క్లియర్గా వినొచ్చండి. ఏ మరి పిల్లలు అన్నాక బీచ్లో తడుస్తారు కదా మరి అని అనుకుంటుంటే మా పిల్లలు చూడండి చక్కగా కూర్చుని ఇసుకలో వాళ్ళ పాటికి వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. మరి బీచ్కి వచ్చాక ఏమీ తినకుండా ఎలా ఉంటామండి? మనం ఇంటి దగ్గర నుంచి తీసుకువెళ్ళిన అయిపోతాయి, మరి ఊరకనే కూర్చుంటాం కదండి. కూర్చుని ఏదో ఒకటి తింటా ఉంటే బాగుంటుంది కదా. అందుకని నేను అక్కడ చూసినప్పుడు ఈ ఆంటీ చాలా నీట్గా, అంటే చేతులకి గ్లౌజెస్ వేసుకుని మరి ఆ మురి మిక్చర్ అనేది మిక్స్ చేస్తూ ఉన్నారండి. చూసినప్పుడు బాగుంది అని అనిపించిందండి. ఎందుకంటే చాలామంది చేతులు క్లీన్ చేసుకోకుండా లేకపోతే అదే చేతులతో ఎక్కడ పడితే అక్కడ పెట్టేసేసి వాటిని వాటి ఆ చేతులతోనే ఇవి ఇట్లాంటివన్నీ కలుపుతూ ఉంటారండి. కానీ ఈవిడ చాలా నీట్గా గ్లౌజెస్ వేసుకుని కలుపుతున్న విధానం అయితే నాకు బాగు బాగా అనిపించిందండి. అందువల్ల నేను వీడియోనైతే తీశాను. ఆంటీ మీ పేరేంటి అని అడిగినప్పుడు ఆవిడ సత్యవతి గారు అని చెప్పి చెప్పారండి. మీరు గమనిస్తే తెలుస్తుంది కదండి, ఎవరు కూడా బీచ్లో ఆడుకోవటానికంటే కూర్చుని కబుర్లు చెప్పుకోవడానికి అట్లా టైం స్పెండ్ చేయడానికే ఇష్టపడుతున్నట్లుగా కనిపిస్తుంది కదండి మీకు వీడియోస్లో. చూడండి, చక్కగా యూత్ వాళ్ళు కూడా హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ అలా బీచ్లో వాక్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఫ్యామిలీస్తో గడిపే వాళ్ళు హ్యాపీగా ఫ్యామిలీస్తో అలా కూర్చుని పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉంటే, కాకులు చూడండి మేమేమన్నా తక్కువ తిన్నామా అని అవి కూడా మీటింగ్ పెట్టేసేసినాయండి అక్కడ. మేము కూడా అలా బీచ్ని చూస్తూ టూ అవర్స్ పైనే మేము బీచ్లో అయితే స్పెండ్ చేసామండి. పిల్లలు కూడా వాళ్ళు హ్యాపీగా టూ అవర్స్ కూడా ఎంజాయ్ చేశారండి. ఇసుకలో మనం చిన్నప్పుడు కాలది పెట్టి దాని కాళ్ళంతా కూడా ఇసుకతో కవర్ చేసి తర్వాత మెల్లగా లాగేయటం, అట్లా ఇల్లు ఇల్లు కట్టినట్టుగా ఆడుకునే వాళ్ళం కదండి. ఆ గేమ్స్ని మా పిల్లలకు కూడా నేను చూపించినప్పుడు వాళ్ళు కూడా అలానే ట్రై చేసి దాన్ని ఇంకా ఎలా చేయాలా ఇంకేం చేయాలా అన్నట్టుగా వాళ్ళు హ్యాపీగా ఆడుకుంటూ స్పెండ్ చేసేసారండి. బీచ్ని చూడంగానే నాకైతే అదో రకమైన ఫోబియాలా అను అనుకుంటా అండి. బీచ్ని చూడంగానే కొంచెం భయం అనిపిస్తుంది. అస్సలు నేను కాలు కూడా పెట్టనండి బీచ్కి వెళ్ళినప్పుడు. నాలాగా మీకు కూడా ఇలాంటి ఫోబియా ఉన్నట్లయితే కామెంట్ చేయండి. అలా బీచ్ని చూస్తూ పైన ఆకాశాన్ని చూసినప్పుడు కూడా భలే అనిపించిందండి. అందుకే చిన్న వీడియోనైతే నేను పైన కూడా క్యాప్చర్ చేశానండి. చూడండి, అలలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉన్నప్పుడు అలానే ఒక ఫైవ్ మినిట్స్ మనం మన చూపుని అటు ఇటు మరల్చకుండా అలల్ని చూస్తూ ఉన్నప్పుడు ఏదన్నా మీకు అనిపిస్తుందా అండి? ఎందుకో నాకు అలల్ని చూసినప్పుడు మన లైఫ్లో ఎన్నో ప్రాబ్లమ్స్ అనేవి అలల్లాగానే ఫోర్స్గా వస్తాయి. అవి ఎలా వచ్చినాయో అలానే చప్పబడిపోతూ ఉంటాయి కదండి. అలా ఏదో ఒక దాంట్లో నుంచి మనం లెసన్ అయితే మనం తెలుసుకోవచ్చు కదండి. మరి మీకు కూడా అలా ఏదన్నా అలలను చూసినప్పుడు అలాంటి ఆలోచనలు ఏమన్నా వస్తాయా? మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక ఫైవ్ మినిట్స్ మీ చూపుని బీచ్ వైపే చూస్తూ మీకేమనిపించింది అనేది, నిద్ర వచ్చిందని మట్టుకు చెప్పమాకండి.
ఏమనిపించింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ beach ఎలా ఉంది ఏంటి అనేది కూడా నాకు ఇంతకీ నేను మీకు చెప్పలేదు కదండి, ఇది ఏం beach ఏంటి అనేది. ఇది వచ్చేసరికి appikonda beach అండి. ఇది వైజాగ్ appikonda టెంపుల్ అనేది మీరు ఫస్ట్లో చూసున్నారు కదండి, దానికి నియర్లోనే ఇది ఉంటుందండి. చాలామంది వైజాగ్ వాళ్ళకైతే ఇది ఐడియా ఉంటుందండి. ఒకవేళ తెలియని వాళ్ళకి ఇది appikonda beach అని నేను చెప్తున్నానండి. ఇది ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ beach వ్యూ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయటం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు దగ్గరలో ఇలాంటి ప్లేసెస్ కనుక ఉన్నట్లయితే తప్పకుండా visit చేయండి. రేపు మరొక చక్కటి వీడియోనైతే మీ ముందుకు తీసుకొచ్చేస్తానండి. అంతవరకు సెలవు. Thank you for watching.